హాయ్ అండి, welcome back to our channel Bindu the home maker. So ఏంటి ఈరోజు నా హెయిర్ ఎగ్జిబిషన్ పెట్టాను అనుకుంటున్నారా? నిన్నైతే హెయిర్కి henna పెట్టుకున్నానండి. henna చూస్తే ఎంత బాగా పట్టిందో. సో మనం పెట్టుకునే henna ఎక్కువ రోజులు ఎలా ఉంటుంది, మనం ఏ ఏ టిప్స్ ఫాలో అయితే కనుక మనకి ఎక్కువ రోజులు henna మనకి తొందరగా కలర్ షేడ్ అయిపోయి వైట్ హెయిర్ రాకుండా అవుతుంది. అంతేకాకుండా నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపాను, అది మనకి హెయిర్కి ఎలా గ్రో మన గ్రోత్ మన హెయిర్ గ్రోత్కి ఎలా సహకరిస్తుంది, సో ఏమేమి కలిపితే దానివల్ల యూజెస్ ఏంటి అనేవి నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. మీకు కనుక వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను ఏ ఇంగ్రీడియంట్స్ కలిపాను, ఎట్లా కలిపాను, అంతేకాకుండా దాంట్లో కలపడం వల్ల మనకి యూజెస్ ఏంటని చెప్తాను చెప్పాను కదా. అంతేకాకుండా ఆ తర్వాత ఆఫ్టర్ వాష్ ఎలా మనం ఫస్ట్ నుంచి మనకి హెయిర్ బిఫోర్ నుంచి మనం లాస్ట్ వరకు ఎట్లాగా హెయిర్ వాష్ అనేది చేసుకోవాలన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను అనమాట. సో అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇది అయితే నా హెయిర్ ఎట్లా ఉంది. సో నేనైతే ముందు రోజు నైటే మనం henna కలిపి పెట్టుకోవాలి. henna తెలుసు కదండి, సో అది ఏ బ్రాండ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో దానికోసం అయితే ఒక గిన్నెలో వాటర్ పోసుకొని పెట్టుకున్నాను. మనం ఏ బ్రాండ్ అంటే మనకి అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి అనూస్ మనకి చాలా బ్రాండ్స్ ఉన్నాయి కదా, సో దాంట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. సో ముందైతే నేను ఒక గిన్నెలో నీళ్ళు పెట్టేసేసి దాన్ని బాయిల్ చేసుకుంటా ఉన్నాను అనమాట. సో బాయిల్ చేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల టీ పొడి వేసాను. ఒకవేళ టీ పొడి కాకపోయినా కాఫీ డికా కాఫీ పొడి అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో ఇక్కడైతే నేను టీ వేసాను. టీ డికాషన్ ఉడికిన తర్వాత లవంగాలు వేసానండి. సో లవంగాలు మనకి ఎలా ఉపయోగపడతాయి అంటే అది కూడా చెప్తాను, ఎందుకంటే మనకి బెనిఫిట్ తెలిస్తే మనకి ఎక్కువ మన యూజ్ చేయడానికి ఉంటుంది కాబట్టి. ఈ లవంగాలు ఏంటంటే యాంటీసెప్టిక్, యాంటీ ఇన్ఫ్లమేటరీ, అంటే కాక యాంటీ మైక్రోబియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇది మన బ్లడ్లో, మన స్కాల్ఫ్లో బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ స్ట్రాండ్స్ని డ్యామేజ్ నుంచి కాపాడుతుంది అనమాట. అంతేకాకుండా మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది. కొంతమంది దీన్ని హెయిర్ స్ప్రే కూడా యూజ్ చేస్తారు. ఆ తర్వాత మెంతులు వేసాను. ఆ మెంతులు అనేవి మనకు అందరికీ తెలిసిందనేది, మెంతుల్లో ఉండే ప్రోటీన్ అనేది మన హెయిర్ ఫాలికల్స్ని నరిషింగ్ చేసి దాన్ని మన హెయిర్ గ్రోత్కి ఇంప్రూవ్ ఇంప్రూవ్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. మెంతులు అనేవి మనకి హెయిర్ని స్ట్రెంగ్తన్ కూడా చేస్తుంది. సో ఆ తర్వాత ఈ రెండు బాయిల్ సో ఈ రెండు అనేది చక్కగా బాయిల్ అవుతూ ఉండాలి. అవి బాయిల్ అవుతూ ఉండగా నేను కలోంజీ సీడ్స్ యాడ్ చేశాను. సో కలోంజీ సీడ్స్ అంటే అందరికీ తెలిసే ఉంటుందండి, ఉల్లిపాయ విత్తనాలు అంటాం కదా. సో దీంట్లో మనకి ఎలాగ మనకి హెల్ హెయిర్కి హెల్ప్ చేస్తుందంటే, సో దీంట్లో మనకి న్యూట్రియంట్స్, ఫ్యాటీ యాసిడ్స్, మినరల్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఇవన్నీ కూడా మన హెయిర్ నరిష్ చేస్తుంది, ఇంప్రూవ్ the hair follicles అనమాట. హెయిర్ ఫాలికల్స్ అంటే కదా కొత్త కొత్త వెంట్రుకల్ని మనకి ఇంప్రూవ్ చేయడానికి సహాయపడుతుంది. ఆ తర్వాత థైరోక్వినైన్ అనే ఒక పవర్ పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే హెయిర్ కంప్లీట్గా మనకి ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట కలోంజీ సీడ్స్ అనేవి. ఆ తర్వాత నేను బీటెల్ లీవ్స్ చేస్తాము. బీటెల్ అంటే మనం అందరు తమలపాకులో వేసుకుంటాం కదా, పాన్లో యూస్ చేస్తాం, అది దేనికి అనుకుంటారేమో, అది కూడా హెయిర్కి చాలా హెయిర్ గ్రోత్కి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి అది. సో అదేంటంటే మనకి హెయిర్లో ఇచ్చింగ్ని, డాండ్రఫ్ని, అంతేకాకుండా స్ప్లిట్ ఎండ్స్ అన్నిటిని కూడా తగ్గిస్తుంది. ఆ తర్వాత నేను కొంచెం కలర్ కోసం బీట్రూట్ తురిమి వేసుకున్నాను అన్నమాట. సో అదంతా కూడా ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా బాగా ఉడకపెట్టాలండి. ఆ కలర్స్ అన్ని అన్నిట్లోని కలర్స్ వాటి యొక్క రసం అంతా దాంట్లో దిగేదాకా మనం బాగా బాయిల్ చేస్తూ ఉండాలి. సో ఆ బాయిల్ చేసాక చూసారు కదా, థిక్ కాఫీ డికాషన్ లాగా ఎంత డార్క్గా వచ్చిందో. సో దీనివల్ల ఏంటంటే మనకి ఈ అన్నిటిని యాడ్ చేయటం వల్ల మనకి హెయిర్ గ్రోత్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. మన హెయిర్కి తొందరగా పట్టిందంతా తొందరగా పోకుండా ఉంటుంది అనమాట. వన్ మంత్ టూ మంత్స్ కూడా అట్లా వన్ మంత్ కంప్లీట్గా అయితే ఉంటుందండి. చక్కగా హెయిర్ అనేది మనకి కలర్ వైట్ షేడ్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ ఎక్కువ రోజులు కూడా మనకి వన్ మంత్ దాకా మనకి ఆ రెడ్ హెయిర్ అనేది పోకుండా అట్లాగా ఉంటుందన్నమాట. సో అంతేకాకుండా దీని తర్వాత మళ్ళీ ఇంకొక ఇంగ్రీడియంట్ కలిపాను, అదేంటని మీకు ముందు చూపిస్తాను. సో ఇట్లా నేనైతే మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని ఒక గ్లాస్లో పోసుకున్నాను. సో ఇప్పుడైతే ఒక బౌల్లోకి నేను మెహందీ పౌడర్ తీసుకున్నాను. సో గోరింటాకు పౌడర్ అండి. నేనైతే నుపూరు పౌడర్ వాడతాను, ఆ బ్రాండ్ కంపెనీ వాడతాను. అంటే నాకు అది అలవాటు అన్నమాట. మనకు ఆయుర్వేదిక్ షాప్లో కూడా లూజ్గా కూడా దొరుకుతుంది, లేదంటే అనూస్ కానీ హెర్బల్ henna చాలా ఉన్నాయి, ఇప్పుడు చాలా దొరుకుతున్నాయి కూడా మనకైతే. సో మనకి ఏది అవైలబిలిటీ ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు. అంతేగాని మనకి వీలైతే కనుక మనకి గోరింటాకు ఆకు తెచ్చుకొని ఎండబెట్టుకొని కూడా చేసుకోవచ్చని. కాకపోతే మనకి బయట దొరికిన కలర్ అయితే అది రాదు. సో అందుకని నాకు తెలిసి బయట తెచ్చుకొని చేసుకోవటమే చాలా బెటరు అనేది నా సజెషన్ అనమాట. సో నేనైతే సో ఒక బౌల్లోకి నా ఒక్కదానికే కాబట్టి నా హెయిర్కి సరిపడా నేను ఇట్లాగా కలుపుకున్నాను అనమాట. సో అంతేకాకుండా మనకి పార్లర్ స్టైల్లో కూడా ఎట్లాగా మనం నాట్ వేసుకోవాలి, పార్లర్ స్టైల్లో మనం ఎట్లా henna పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేసుకుంటానండి. సో వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. సో నేనైతే ఆ లిక్విడ్ని కలుపుకుంటా ఉన్నాను. నిదానంగా చక్కగా ఉండలు లేకుండా లంప్స్ అనేవి ఫామ్ అవ్వకుండా చక్కగా కొంచెం నిదానంగా కలుపుకుంటే చక్కగా థిక్గా బాగుంటుంది. ఎందుకంటే ఆ లంప్స్ అనేవి ఉంటే మళ్ళీ ఆ పౌడర్ అంతా అక్కడ స్టాక్ అయిపోయి ఉంటుంది కాబట్టి లంప్స్ లేకుండా నిదానంగా ఒక five to ten minutes time spend చేసి దాన్ని చేసుకోవడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుంది. మనకేంటంటే కావాల్సినంత లిక్విడ్ ముందే తీసి పెట్టుకున్నాం కాబట్టి సో దీన్ని మనం యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకి హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుందండి. సో మనకి ఇలా henna ప్రతి వీక్ ఇవన్నీ కలిపి పెట్టుకోవడం వల్ల మంత్లీ వన్స్ అది హెయిర్ గ్రోత్ని ఇంక్రీజ్ చేస్తుంది. మనకి కలర్ షేడ్ కలర్ అనేది చేంజ్ అవుతుంది హెయిర్ అనేది. అంతేకాకుండా బేబీ హెయిర్ అనేది కూడా ఇంక్రీజింగ్ అవుతుంది. హెయిర్ని కూడా బాగా నరిషింగ్ చేస్తుంది అనమాట. ఎంత కూడా ఉండటం వల్ల హెయిర్ స్మూత్ అండ్ మంచి షైనింగ్ వస్తుంది అనమాట హెయిర్ అనేది. సో అందుకని నేనైతే ఇన్ని ఇంగ్రీడియంట్స్ కలిపానండి.
సో మీరు కూడా మీకు నచ్చితే కనుక ఒకసారి ఫాలో చేయండి, ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఒకవేళ మీరు ట్రై చేస్తే కనుక నాకు ఒకసారి కామెంట్ చేయండి, మీకు ఎలా వచ్చింది, మీకు ఎలా అనిపించింది అనేది. హెయిర్ గ్రోత్ కూడా మనం కంప్లీట్గా రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటే కనుక, అంటే మంత్లీ వన్స్ పెట్టుకున్నా చాలండి. ఒకవేళ ఏదైనా ఫంక్షన్స్ అట్లా వెళ్తున్నాము అనుకుంటే కనుక గ్రే హెయిర్ ఉంటే బాగుంటుంది కాబట్టి చక్కగా అప్పుడు ఫంక్షన్కి వెళ్ళే ముందు వన్ ఆర్ టూ డేస్ ముందు పెట్టుకున్నాం అంటే కనుక మనకి చక్కగా సరిపోతుంది అన్నమాట. సో నేనైతే ఇలా కలిపి పెట్టేసుకున్నాను. సో ఇదంతా కూడా ముందు రోజు రాత్రే మనం కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మనం పెట్టుకుంటున్నాము అనగా ముందు రోజే కలిపి పెట్టుకుంటే అది బాగా తినవుతుంది అన్నమాట. సో ఇంకొకటి వచ్చేసరికి చెప్పా కదా సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని ఇంగ్రీడియంట్ అని. సో అది వచ్చేసరికి కాచిగని మస్టర్డ్ ఆయిల్ అండి. సో మస్టర్డ్ ఆయిల్ ఏం చేసిద్దంటే ఆ హెయిర్ని చాలా స్ట్రెంగ్తన్ చేసిద్దండి. దీంట్లో హైలీ విటమిన్ ఈ ఉంటుంది, anti oxidant, omega E, omega six fatty acids అవి చాలా ఉంటాయి అన్నమాట. సో అందుకని ఇది హెయిర్కి మనకి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట హెయిర్ గ్రోత్కి. సో రెగ్యులర్గా మనం యూజ్ చేయడం వల్ల ఏంటంటే డాండ్రఫ్ని స్టాప్ చేయడమే కాకుండా స్టిమ్యులేట్ స్టిమ్యులేట్ కూడా అవుతుందన్నమాట హెయిర్ గ్రోత్ అనేది. సో అంటే అంత బాగా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. సో ఒకవేళ మనకి ఆవ నూనె అనేది దొరకకపోతే కనుక ఒకవేళ కొబ్బరి నూనె అయినా వేసుకోవచ్చు. కొబ్బరి నూనె అయినా మనకి హెల్త్కి మంచిదే కదా, అది అందరికీ తెలిసిన విషయమే. సో మనకి ఆవ నూనె దొరికితే కనుక ఇప్పుడు చిన్న చిన్న బాటిల్స్లో దొరుకుతుందండి, అన్ని సూపర్ మార్కెట్స్లో అవైలబిలిటీ ఉంటుంది. దాని గురించి మనం ఏం భయపడాల్సిన పని లేదు. ఒకవేళ మీ ఉన్న ఏరియాలో దొరకలేదు అనుకుంటే కనుక చక్కగా కొబ్బరి నూనె మనకి పారాషూట్ చాలా వస్తున్నాయి కదా. సో ఒక్క స్పూన్ ఆయిల్ అలా యాడ్ చేసుకుంటే మన హెయిర్ కూడా సిల్కీగా అవుతుందండి. చిన్న పట్టు మనకి చూస్తా కదా పట్టు కుచ్చులాగా ఉందని, సో అలాగా తయారవుతుందన్నమాట హెయిర్ అయితే. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా నేనైతే నైట్ అంతా ఇది కలిపి పెట్టేసుకొని నైట్ ఒక వన్ నైట్ మొత్తం మనం నానబెట్టుకోవాలి. లేదంటే మనం ఈవినింగ్ పెట్టుకోవాలనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ కలిపేసేసుకొని పెట్టుకుంటే ఈవినింగ్ కల్లా ఒక అట్లీస్ట్ ఒక eight to nine eight to nine hours అది సోక్ అవ్వాలన్నమాట. సోక్ అయితేనే మనకి ఆ మనం యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా దాంట్లో ఇన్వాల్వ్ డీప్గా వెళ్ళి మనకి హెయిర్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో నేనైతే ఇలా కలిపి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ నైట్ అంతా అలా ఉంచేసి నెక్స్ట్ డే మార్నింగ్ నేను కలుపుకున్నాను అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఏం కలుపుతాను కూడా అది కూడా చూపిస్తాను మీకు. సో నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. సో నెక్స్ట్ డే మార్నింగ్ నేనేం చేస్తున్నానంటే సో దీన్ని మామూలుగా అయితే దీంట్లో మన ఎగ్ కానీ లేదంటే పెరుగు కానీ మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎగ్ పెద్దగా యూజ్ చేయట్లేదండి ఈ మధ్య అయితే, నాకు ఎందుకో ఆ స్మెల్ ఒకలాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని నేనేం చేశానంటే దీంట్లో ఫ్లాక్సీడ్ జెల్ ఉంటుంది కదా మనకి, నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పున్నా మీతో ఫ్లాక్సీడ్ జెల్ ఎలా చేస్తాను ఏ అనేది కూడా. సో నేనైతే ముందుగా దాన్ని ఫ్లాక్సీడ్ జెల్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని సో దాన్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట ఇక్కడైతే. సో దీంట్లో నేను ఏమేమి యాడ్ చేశానో ముందు చెప్తానండి. ఒకవేళ ఎవరన్నా మన షార్ట్ వీడియోలో ఉంది అదైతే ఒకసారి చూడండి. ఒకవేళ ఎవరన్నా చూడకపోతే కనుక ఇక్కడ నేను చెప్తాను. దీంట్లో ఒక రెండు స్పూన్లు ఫ్లాక్స్ ఫ్లాక్స్ సీడ్స్, ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ బియ్యము, ఒక టెన్ టు లెవెన్ కరివేపాకులు వేసుకున్నాను అనమాట. సో ఈ అన్నిటిని వేసి బాయిల్ చేశాను. ఒక టెన్ మినిట్స్ బాయిల్ చేస్తే ఆ లిక్విడ్ అంతా కూడా ఏమవుతుందంటే జెల్లాగా అయిపోతుంది. సో ఆ జెల్ నేను దీంట్లో వేసుకుంటున్నాను చూడండి. అది సేమ్ ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ లాగా తేలుతుంది అనమాట.
చాలా బాగుంటుంది. దాని యొక్క దీనివల్ల కూడా మనకి ఫ్లాక్స్ సీడ్స్ కూడా చాలా హెల్ హెయిర్కి చాలా హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేస్తుంది. అంతేగాని హెయిర్ని బాగా నరిషింగ్ చేస్తుందండి. దీంట్లో కూడా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. సో అదనేది ఆ ఒమేగా ఫ్యాటీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండడం వల్ల మన హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ చేస్తుంది. సో దీన్ని అయితే ఇలా కలిపెట్టేసేసుకున్నాను నేనైతే. సో కలిపెట్టేసుకొని దీన్ని ఇంకా మన హెయిర్కి అప్లై చేసుకోవటమే. సో అది కూడా ఎట్లా వేసుకోవాలనేది మీకు చూపిస్తానండి.
సో నేను
జెల్ ఒకటే యాడ్ చేశాను కాబట్టి ఇంకా నేను కర్డ్ అయితే యాడ్ చేయలేదు. సో దీంట్లో ఇంకా నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇది హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను. సో చూసారు కదా వైట్ హెయిర్ ఎంత ఉందో. నేను ఆల్మోస్ట్ త్రీ మంత్స్ అయిపోయింది హెయిర్కి henna పెట్టేసి. సో దానివల్ల బాగా వైట్గా అయిపోయింది అనమాట హెయిర్ అంతా కూడా. నాకు అంటే ఈ ఏజ్లో రావటం పెద్ద విషయమేం కాదండి, ఇంకా పిల్లలకి చాలామంది చిన్న వయసులోనే వస్తుంది. సో నెక్స్ట్ డే అయితే మనం హెయిర్కి ఆయిల్ పెట్టకుండా పెట్టుకుంటేనే చాలా ఎక్కువ మనకి బెనిఫిట్ బాగుంటుంది అనమాట. లేదంటే తొందరగా ఆయిల్ పెట్టినప్పుడు ఏమైందంటే ఆయిల్ ఆయిల్గా ఉండటం వల్ల ఎక్కువ అది అబ్జార్బ్ చేయదు అనమాట మనకి హెయిర్ అనేది. సో దాని సో నేనైతే మాత్రం హెడ్ బాత్ చేసిన హెయిర్తోనే నేను ఇట్లా పెట్టుకుంటున్నాను. ఆయిల్ లేని హెయిర్కే మనం అప్లై చేసుకోవాలి. సో దీనికోసం అయితే ముందుగా చక్కగా మనం తలంతా దువ్వేసుకొని చిక్కు లేకుండా ముందు పాపడు తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి మధ్య పార్ట్లో మనకి స్కాల్ప్కి మధ్య పార్ట్లో తీసుకొని ఇట్లా పాయ పాయ తీసుకొని ఇట్లా రౌండప్ చేయాలండి. ఊడిపోద్దని భయం అవసరం లేదు. చక్కగా అది పెట్టుకున్నప్పుడు మనకి ఆ గోరింటాకు ఉంటుంది కదా, గోరింటాకు అనేది ఆ మెహందీని చక్కగా ఇట్లా పెట్టేసుకుంటే అది అట్లా నిలబడి ఉంటుంది. మనం అసలు ముడి వేసుకునే పని లేదు, ఏ ఫ్లక్కర్లు ఇవి కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు అనమాట. ఎంత పెద్ద హెయిర్ అయినా, అంటే మీరు అనుకోవచ్చు మీరు చిన్న హెయిరే కాబట్టి మీరు పెట్టేస్తున్నారు మాకు రాదు పెట్టుకోవచ్చు అనుకోవచ్చు ఏమండి. పెద్ద హెయిర్ కూడా చక్కగా పెట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఎవరైనా హెల్ప్ తీసుకొని పెట్టుకుంటే అయితే చాలా బెటరు. కానీ ఏంటంటే ఇప్పుడు అందరికీ అందరి అన్ని టైంలో అవైలబిలిటీ ఉండరు కాబట్టి సో నేనైతే నా ఓన్గా ఇట్లాగే నేర్చేసుకున్నాను. సో దీనివల్ల ఏంటంటే మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు, మనకి మనమే పెట్టుకోవడం వస్తే మనకి కూడా నీట్గా వస్తుంది. కాకపోతే ఎవరైనా ఉంటే కనుక వెనకాల బ్యాక్ సైడ్ నుంచి అన్ని లేయర్స్ మన కంప్లీట్గా కవర్ అవుతుందన్నమాట. అసలు ముడి మన ఫ్లక్కర్స్ లేదంటే ముడి వేసుకుని హెయిర్ బ్యాండ్స్ పెట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. చూసారు కదా, అలా చుట్టేసుకుంటా ఒక్కొక్క పాయ ఒకవైపు ఒకసారి లెఫ్ట్ సైడ్ నుంచి, ఒకసారి రైట్ సైడ్ నుంచి, ఒకసారి కింద నుంచి, అట్లా అన్ని సైడ్స్ నుంచి మనం ఒక్కొక్క పాయ సపరేట్ సపరేట్గా తీసుకొని చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి చక్కగా అన్ని లేయర్స్కి లోపల దాకా కూడా హెయిర్ బాగా వెళ్తుందండి. సో దీన్ని అయితే మన నాకు తెలిసి అయితే నేనైతే కొన్ని సంవత్సరాల నుంచి నేను ఒక్కదానే పెట్టుకుంటా ఇట్లాగా, ఎవరి హెల్ప్ ఎవరి హెల్ప్ లేకుండానే. నాకైతే ఇంకా అలవాటు అయిపోయింది. మేబీ ఇంకొంచెం పెద్ద హెయిరే ఉండేది ఇంతకుముందు, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ గుండు చేయించుకోవడం వల్ల నాది ఇట్లా చిన్న హెయిర్ అయిపోయింది అనమాట. ఇప్పుడే గ్రో అవుతూ ఉందండి హెయిర్ కూడా. సో ఇలాగా పెట్టుకుంటా ఉన్నా నేనైతే. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకోవాలనుకుంటే కనుక చక్కగా ఇట్లా పాయ పాయ తీసి ఇట్లా పెట్టుకోండి. ఇట్లా పెట్టుకోవడం ఇదే విధంగా పార్లర్ వాళ్ళు కూడా ఇది ఈ విధంగానే మనకి పెడతారనమాట. పార్లర్ స్టైల్లో పెట్టుకోవచ్చు, చక్కగా మనకి హ్యాపీగా పెట్టుకోవచ్చు మనంతటి మనం ఓన్గా ఒకరి మీద డిపెండ్ అవ్వనేది అవ్వకుండానే. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, లేదంటే కనుక ఎవరైనా హెల్ప్ తీసుకొని పెట్టుకోండి. అలా కాదు మాకు అసలు రావటం లేదు అనుకుంటారా, మనకి మామూలుగా పాయ తీసుకొని మామూలుగా నార్మల్గా ఏ ప్యాక్ అయినా పెట్టుకుంటాం కదా హెయిర్కి, సో అదే విధంగా మనం హెయిర్కి కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే నేను నా మొత్తం henna ను మొత్తం కం కంప్లీట్ హెయిర్కి మొత్తం పెట్టేసుకున్నాను. సో నేను ఒక నాకు ఒక్కదానికే కరెక్ట్గా సరిపోయిందండి. చూసారా ఎట్లాగా చిక్కులు చిక్కులుగా వచ్చేసింది అనమాట లాస్ట్కి. అలాగే దాన్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకున్నాను. అన్ని వైపుల నుంచి మన హెయిర్ కరెక్ట్గా లాగితే కనుక అది కరెక్ట్గా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. అది లాస్ట్కి నేను సెట్ చేసేసాను దాన్ని కూడా, ఎందుకంటే మరి అన్నీ వెయిట్ పట్టాలి, అందులో నేను బ్యాక్ సైడ్ నుంచి పెట్టుకుంటున్నాను కాబట్టి నాకు కనపడదు కదండి. సో ఎవరు హెల్ప్ లేకుండా చేసుకుంటా కాబట్టి కొంచెం కొంచెం అలా వస్తుంది. కానీ ఏంటంటే అది కొంచెం చూసారా అక్కడ అడ్జస్ట్ చేసేసాను నేనైతే. మనకి చక్కగా కంప్లీట్గా పెట్టుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. మన నేను పెట్టుకున్న నాదైతే ఒక ప్యాకెట్ చిన్న ప్యాకెట్ తెచ్చుకున్నాను కాబట్టి నాది వరకు నాకు సరిపోయింది, ఇంకెవరికి పెట్టే పని లేకుండా. సో ఇలా అయితే నేనైతే మొత్తం పెట్టేసుకున్నానండి హెయిర్కి అయితే. సో హెయిర్ పెట్టుకున్న తర్వాత కూడా ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచుకోవచ్చు, మ్యాక్సిమం టూ త్రీ అవర్స్ అయితే చాలండి. ఇంకా ఎక్కువసేపు పెట్టుకున్నామంటే కనుక మనకి ఎక్కువ వెయిట్ ఎక్కువైపోయి తల అంతా వాటర్ కంటెంట్ కదా, సో అది వాటర్ తడిగా ఉండి ఎక్కువ బరువు ఉంటుంది కదా, సో దానివల్ల ఏంటంటే తల మెడ నరాలు నొప్పులు వస్తాయి. సో అందుకని ఎక్కువసేపు ఏం ఉంచుకోవద్దు. తక్కువ హెయిర్ తక్కువ వైట్ హెయిర్ ఉంటే కనుక వన్ అవర్లో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. అదే కనుక ఎక్కువ ఎక్కువ వైట్ హెయిర్ ఉంటే కనుక ఒక టూ టు త్రీ అవర్స్ ఉంచుకోండి. టూ టు త్రీ అవర్స్ ఉంచుకుంటే అది బాగా తలకి పడుతుందన్నమాట. సో ఏం చేయాలంటే మనం ముందు అది పెట్టేసుకొని ముందు హెయిర్కి అప్లై చేసుకొని మనం వర్క్ చేసుకుంటే కనుక మనకి కూడా పని అటు పని అయిపోతుంది, ఇటు ఇది కూడా డ్రై అయిపోతుంది అన్నమాట. సో మన వర్క్ అంతా అయిపోయిన తర్వాత మనం చక్కగా హెయిర్ వాష్ చేసుకుంటే కనుక మనకి చక్కగా బాగా ఇదో రెడ్ గ్రే హెయిర్ మొత్తం కంప్లీట్గా రెడ్గా వచ్చేస్తుంది. సో దీని మీద మనం ఇండిగో పెట్టుకుంటే కనుక అది మెల్లగా కొన్ని రోజులకి బ్లాక్ హెయిర్ వస్తుందన్నమాట. సో చూసారు కదండి చెయ్యి ఎంత రెడ్గా వచ్చేసిందో, బాగా పండుతుంది. నుపూర్ అయితే బాగా బాగుంటుంది. నేనైతే చాలా రోజుల నుంచి అదే వాడుతున్నాను. సో మీ ఇష్టం, మీరు ఏ బ్రాండ్ వాడినా పర్లేదు. సో మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్కి నా హెయిర్ అయితే ఇగోండి ఇట్లాగా పెట్టేసుకున్నా అన్నమాట. మొత్తం ముడి కంప్లీట్గా పెట్టేశాను. సో ఆఫ్టర్ టూ అవర్స్ తర్వాత నేనైతే హెయిర్ వాష్ చేసుకున్నాను. సో హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత నా హెయిర్ అయితే ఇట్లా ఉందన్నమాట. చూడండి హెయిర్ కూడా బాగా పట్టింది, మీకు దూరంగా కనపడుతుందో లేదో. ఇదిగోండి హెయిర్కి కూడా బాగా పట్టింది. నీకు ఇంకా ముందు వీడియోలో ఇంకా కనపడుతుంది, ముందు చూడండి ఇంకా బాగా మీకు హెయిర్కి ఎలా పడుతుంది చేస్తే. నాది వచ్చేసరికి కర్లీ హెయిర్ అండి. దట్టు అంటే నేను ఎక్కువ పూజలు చేసుకుంటా కొంచెం తల స్నానాలు చేయటం వల్ల నా హెయిర్ అంతా ఇట్లా డ్యామేజ్ అయిపోయిందని చెప్తాను నేనైతే. సో దాన్ని రిపేర్ చేయడం కోసం నేను బాగా హెయిర్కి ఇప్పుడు బాగా కేరింగ్ తీసుకుంటున్నాను. సో మనం అవుటర్ కేరింగే కాకుండా ఇన్నర్గా కూడా జ్యూసెస్ మనకి హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసి చేసుకుంటే చాలా మంచిది. సో టూ అవర్స్ అయిపోయిన తర్వాత నేను ఈవినింగ్ వచ్చేసరికి మళ్ళీ ఆయిల్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకోవాలి. దాన్ని డైరెక్ట్గా షాంపూ పెట్టి హెయిర్ వాష్ చేసుకోకూడదు. సో ఆయిల్లో కొంచెం మెంతులు వేసి నేను బాయిల్ చేస్తాను. సో ఇదైతే కోకోనట్ ఆయిలే. కోకోనట్ ఆయిల్ డైరెక్ట్గా మనం ఫ్లేమ్ మీద పెట్టేసామంటే అది ఓవర్ హీట్ అయిపోద్ది అనమాట. సో ఈ నిమిషాల్లోనే మనకి పొగలు వచ్చేస్తాయి. సో అందుకని వాటర్లో పెట్టేసి అలాగా బాయిల్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా పాయ పాయ తీసి మనం ఏ విధంగా అయితే మనం ఇది చేసామో అదేవిధంగా మనం హెయిర్కి కూడా ఆయిల్ పాయ పాయ తీసుకొని చక్కగా ఇట్లా అప్లై చేసుకొని కొంచెం హెయిర్ మసాజ్ చేసుకుంటే బాగుంటుంది. దానివల్ల ఏంటంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా మనకి హెయిర్ స్ట్రెంగ్స్కి ప్రతి ప్రతి దానికి కూడా బాగా అప్లై అవుతుంది అనమాట, హెయిర్కి మొత్తానికి కూడా. సో ఇదైతే ముందు రోజు నైట్ నేను హెయిర్ పెట్టుకున్న రోజు అనమాట. ఈ సో ఇదైతే నెక్స్ట్ డే అండి. చూసారా హెయిర్ మొత్తం రెడ్గా వచ్చేసింది. సో ఇలా పెట్టుకున్న నేనైతే హెయిర్ వాష్ హెయిర్ వాష్ అయిపోయిన తర్వాత సో నా హెయిర్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్ లేసి హెడ్ బాత్ చేశాను. సో హెయిర్ అయితే ఇలా ఉంది, మీకు బాగా అర్థమై ఉంటుంది వెనకాల హెయిర్ ఎంత రెడ్గా ఉందో. సో ఇదండి ఈరోజు వీడియో. అయితే వీడియో నచ్చిందా అయితే మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకొని వాచ్ చేయండి.
అండి. సో ఇదైతే మన ఫుల్ వీడియో henna గురించి. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఏదైనా కామెంట్ కానీ సజెషన్స్ కానీ నాకు ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. సో ఓకేనండి, ఉంటానండి. అయితే మరి అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి.